సవతి చెల్లి కిరాతకం 4వ భాగంలో గోపయ్య పనికి వెళ్తూ వెళ్తూ కూతుర్లను కొట్టుకోకుండా కలిసిమెలిసి ఉండమని చెప్పి వెళ్తాడు. ఇక శాంతి బావి దగ్గర బట్టలు పిండుతూ ఉండగా పక్కింటి పార్వతి వచ్చి కొండతల్లి జాతర గురించి చెప్తుంది. వస్తే తనని కూడా రమ్మని అడుగుతుంది. కానీ శాంతి పనుందని రానని చెప్తుంది. దాంతో పార్వతి జాతరకి వెళ్ళిపోతుంది. ఎలాగైనా సరే అక్కను దెబ్బ కొట్టాలని ఆలోచన చేస్తూ మాలినికి కొండతల్లి జాతర గుర్తొస్తుంది. అక్కడికి తీసుకువెళ్లి కొండ మీద నుంచి తోసేయొచ్చునని బట్టలు పిండుతున్న శాంతి దగ్గరికి వస్తుంది మాలిని. కాళ్ళు మొక్కి మరీ బ్రతిమాలుతుంది. కొండతల్లి జాతరకు వెళ్దామని అడుగుతుంది. చెల్లి మాలిని కోరికను కాదనలేక కొండతల్లి జాతరకు అక్క చెల్లెలిద్దరూ బయలుదేరి వెళ్తారు. అక్కడ కొండ మీద నుంచి మాలిని శాంతిని కిందకు దోసేస్తుంది. తిరిగి ఏమీ తెలియనట్టుగా ఇంటికొచ్చి తండ్రి గోపయ్యకు ఏడుస్తూ విషయం చెప్తుంది. తండ్రి గోపయ్య అక్కడికి వచ్చి చూస్తాడు. అక్కడ శాంతి కనపడదు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందనేదే ఈరోజు మనం సవతి చెల్లి కిరాతకం 5వ భాగంలో తెలుసుకుందాం. కొండ మీద నుంచి చూసిన గోపయ్యకు కొండ మీద నుంచి కింద పడిన తన శాంతి కనపడదు. దాంతో బాధపడుతూ మాలినిని తీసుకుని ఇంటికి వెళ్తూ ఉంటాడు. మాలిని లోలోపల చాలా సంతోషపడుతూ ఉంటుంది.
ఇన్నాళ్లకు నా కోరికలా తీరింది. అంత పెద్ద కొండ మీద నుంచి కింద పడింది కదా, బతికే అవకాశాలు తక్కువే. అయినా ఒకవేళ బతికిందంటే ఇక దానికి ఎప్పుడూ చావురాదు. దేవుడా, నా కోరిక తీర్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు
అని మాలిని మనసులో అనుకుంటూ తండ్రి గోపయ్యతో కలిసి ముందుకు నడుస్తూ ఉంటుంది. అమ్మా శాంతి, నన్ను చెల్లిని వదిలిపెట్టి వెళ్ళిపోయావా తల్లి? ఒక విధంగా చెప్పాలంటే నేను బతుకుతుందే నీకోసం తల్లి. నువ్వే ఈ భూమి మీద లేనప్పుడు ఇక నేను మాత్రం ఎందుకు బతుకుతాను? ఎవరి కోసం బతుకుతానమ్మా? బాధతో అలా అనుకుంటూ ముందుకు నడుస్తూ ఉంటాడు గోపయ్య. గోపయ్యని మాలిని పిలుస్తుంది.
నానా, నాన్నా,
చెప్పమ్మా, ఏం కావాలి?
అంత కొండ మీద నుంచి అక్క కింద పడింది కదా, బతికే ఉంటుందా నాన్నా?
అంతెత్తునున్న కొండ మీద నుంచి కింద పడితే తలకాయకి పెద్దగా దెబ్బ తగిలితే అప్పుడే చనిపోయి ఉంటుంది తల్లి.
ఇప్పుడు మనకు అక్క ఉండదా నాన్నా?
మాలిని అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పకుండా అలా ముందుకు నడుస్తూ ఉంటాడు గోపయ్య. దూరంగా రైలు వెళ్తున్న శబ్దాలు వినబడుతూ ఉంటాయి. వెంటనే గోపయ్య తన మనసులో ఇలా అనుకుంటాడు. అదిగో రైలు బండి వస్తున్నట్టుంది. శాంతి లేనప్పుడు నేను బతుకుండి ఎవరికి ఉపయోగం లేదు అనుకుని తన చేతిని పట్టుకున్న మాలిని చేతిని వదిలిపెట్టి అక్కడి నుంచి పరుగు పరుగున రైల్వే ట్రాక్ మీదకి వెళ్తాడు గోపయ్య. అతని వెనకాలే మాలిని కూడా పరిగెడుతూ ఉంటుంది.
నానా, నానా, నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్తున్నారు? నేను కూడా వస్తాను, ఉండండి నాన్నా.
అయినా సరే ఆ మాటలు ఏమీ పట్టించుకోకుండా పరుగున వెళ్ళి ట్రాక్ మీద నిలబడి కళ్ళు మూసుకుంటాడు గోపయ్య. దూరంగా ట్రైన్ పెద్దగా హారన్ సౌండ్ చేసుకుంటూ ముందుకు వస్తూ ఉంటుంది. అది చూసిన మాలిని ఏడుస్తూ ఉంటుంది. తండ్రి గోపయ్య దగ్గరికొచ్చి రైల్ ట్రాక్ మీద నుంచి బయటికి రండి అని మాలిని బ్రతిమాలుతూ ఉంటుంది.
నాన్న నాన్న, బయటికి రండి నాన్న, రైలు బండి వచ్చేస్తుంది.
నన్ను మన్నించు మాలిని తల్లి, మీ అక్క లేకుండా నేనుండలేనమ్మా, నువ్వు జాగ్రత్తగా ఉండు తల్లి.
అక్క చనిపోయిందని ఎందుకు అనుకోవాలి నాన్న? ఉదయం మనం కింద లోయ దగ్గరికి కూడా వెళ్ళి చూద్దాం. అక్కకు సంబంధించిన ఏదైనా ఒకటి మనకి తెలుస్తుంది కదా.
అంత పెద్ద కొండ మీద నుంచి పడితే చావకుండా ఎవరు ఉండరు తల్లి. ఇక దూరంగా ట్రైన్ హారన్ కొడుతూ ముందుకు అలా దూసుకొస్తూ ఉంటుంది.
కావచ్చు నాన్న, కానీ అక్కకేమీ కాకపోవచ్చు. ఒకవేళ అక్క బతికే ఉండొచ్చు కదా. అప్పుడు నేను అక్క తండ్రి లేని పిల్లలమవుతాం.
ఆ మాట విని గోపయ్య ఆలోచనలో పడతాడు. మాలిని చెప్పినట్టు నా బిడ్డ శాంతి బతికితే దానంతట అదృష్టవంతురాలు ఇంకొకరుండరు. హారన్ చేసుకుంటూ ట్రైన్ ముందుకు వస్తూ ఉంటుంది. ఇక మరోపక్క అంతా చీకటి అడవి ప్రాంతం. కొండ మీద నుంచి కింద పడిన శాంతి ఒక చెట్టు కొమ్మను పట్టుకుని వేలాడుతూ ఉంటుంది. శాంతికి తెలియని విషయం ఏంటంటే కరెక్ట్గా వేలాడుతున్న శాంతి కింద పాము పడగ విప్పి చూస్తూ ఉంటుంది. కొమ్మను పట్టుకున్న శాంతికి చెయ్యి జారుతూ ఉంటుంది. చీకట్లో శాంతికి అక్కడ ఏమీ కనబడదు.
అంతా చీకటిగా ఉంది, ఏమీ కనబడట్లేదు. కొమ్మకు పట్టుకున్న చేయి జారుతూ ఉంది. చేయి జారితే నేను ఎక్కడ పడతానో ఏమో, ఎలా పడతానో. అసలు నేను భూమికి ఎంత దూరంలో వేలాడుతూ ఉన్నానో అసలు ఏం కనిపించట్లేదు
అనుకుంటూ బిక్కుబిక్కుమంటూ భయం భయంగా ఉంటుంది శాంతి. శాంతి పట్టుకుని ఉన్న కొమ్మపైన తేలుపాకుతూ శాంతి చెయ్యి వైపు చూస్తూ ఉంటుంది.
ఇప్పుడు ఈ చీకట్లో కాపాడండి అని అరిస్తే పడుకొని ఉన్న క్రూర జంతువులన్నీ నిద్రలేస్తాయి. ఏ చప్పుడైనా పరుగున ఇక్కడికి వచ్చేస్తాయి. అయినా ఇంత రాత్రిపూట అడవిలో ఎవరుంటారు? తెల్లవారే వరకు ఇలాగే ఉండాలి. చేయి జారకుండా జాగ్రత్తగా పట్టుకోవాలి.
అలా శాంతి అనుకుంటూ ఉండగా ఆ అడవిలోకి ఒక మాంత్రికుడు వస్తాడు. ఒక చేతిలో మంత్రదండం ఉంటుంది, మరొక చేతిలో నాగస్వరం బూర ఉంటుంది. నిండు అమావాస్య, దట్టమైన అడవి ప్రాంతం. ఇప్పుడు నాకు ఒక నల్లనాగిని కావాలి. ఈ అడవిలో పుట్టలు ఎక్కడెక్కడున్నాయో చూడాలి. అబ్రకదబ్రా అగ్ని ఆవాహయామి. మంత్రగాడు అలా అనగానే అతని చేతిలోని మంత్రదండం మండుతూ గాలిలో వేలాడుతూ ఉంటుంది. ఆ మంటల వెలుగులో మాంత్రికుడు కనబడుతున్న పుట్ట దగ్గరికి వెళ్తాడు.
అక్కడ నాగస్వరం ఊత్తాడు. ఉన్నట్టుండి ఒక్కసారిగా శాంతికి నాగస్వరం వినబడుతోంది. అదిరిపడుతుంది శాంతి.
ఇంత రాత్రిపూట ఈ అడవిలో నాగస్వరం వినబడుతుంది. వామ్మో, ఇప్పుడేం చేయాలి? అడవిలోకి ఎవడో పాములు పట్టేవాడు వచ్చినట్టున్నాడు. వాడెక్కడున్నాడో
అనుకుంటూ కంగారు పడుతూ ఉంటుంది శాంతి. నాగస్వరం విన్న శాంతి కింద ఉన్న పాము నెమ్మదిగా అక్కడి నుంచి ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇంతలో కొమ్మ మీద పారుతూ ముందుకు వెళ్తున్న తేలు శాంతి చేయి దగ్గరకు వచ్చి చేతి మీద కుడుతుంది. అంతే, ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ చెట్టు కొమ్మ మీద నుంచి చెయ్యిని వదిలిపెడుతుంది శాంతి. ధనేల్మని కింద పడుతోంది. నాగస్వరం ఊదుతున్న మాంత్రికుడు గట్టిగా వినపడిన అరుపు విని నాగస్వరం ఊదటం ఆపేస్తాడు. ఇంత దట్టమైన అడవిలో అమ్మాయి అరుపా? అది నిజమా లేక నా భ్రమ? అయినా ఈ అడవిలో ఈవేళ అమ్మాయేంటి? ఖచ్చితంగా నా భ్రమే అయ్యుంటుంది అనుకుని ఆ మాంత్రికుడు మళ్ళీ నాగస్వరం ఊదటం మొదలు పెడతాడు. కింద పడిన శాంతికి అంతా మత్తుగా ఉంటుంది. కళ్ళు మూతలు పడతాయి. అలా నేల మీద పడుకుండిపోతుంది. ఇక మరోపక్క రైల్ ట్రాక్ మీద నిలబడిన గోపయ్యని మాలిని బ్రతిమాలుతూ ఉంటుంది.
వద్దు నాన్న, పదండి నాన్న, ఇంటికి వెళ్దాం. రేపు పొద్దున్నే మనం అక్కని వెతకడానికి వెళ్దాం.
గోపయ్య ఆలోచనలో పడతాడు. ట్రైన్ హారన్ చేసుకుంటూ ముందుకు దూసుకొస్తూ ఉంటుంది. ట్రైన్ చూసి మాలిని కంగారు పడుతూ ఉంటుంది.
నాన్న, నాన్న, రైలు బండి వచ్చేస్తుంది.
గోపయ్య ఏమీ మాట్లాడకుండా అలా నిలబడి ఉంటాడు. ఇక చేసేదేమీ లేక మాలిని ఒక్కసారిగా గట్టిగా గోపయ్యని నెట్టేస్తోంది. అంతే, గోపయ్య పక్కకు పడతాడు. కింద పడిన గోపయ్య తలకు దెబ్బ తగులుతుంది. రక్తం గారుతూ ఉంటుంది. సొమ్మసిల్లి పడుకుండిపోతాడు గోపయ్య. ట్రైన్ దగ్గరగా వస్తుండడంతో మాలిని ఒక్కసారిగా పక్కకి జంప్ చేస్తోంది. కింద పడుతుంది. ట్రైన్ వేగంగా వెళ్ళిపోతుంది. కింద మాలిని కాళ్లకు దెబ్బలు తగులుతాయి. దాంతో మాలిని లేవలేకపోతుంది. కింద పడిన చోటు నుంచే వాళ్ళ నాన్నని పిలుస్తూ ఉంటుంది.
నాన్న, నాన్న, లే నాన్న, నా కాళ్ళు పని చేయట్లేదు, నాకు లేవడానికి కాళ్ళు రావట్లేదు నాన్న, వచ్చి నన్ను లేపు నాన్న, నన్ను తీసుకెళ్ళు నాన్న.
అలా బాధగా అంటూ ఉంటుంది మాలిని. కింద పడిన గోపయ్య నుంచి ఎలాంటి ఉలుకు పలుకు ఉండదు. రక్తం గారుతూ ఉంటుంది. ఇక అడవిలో మాంత్రికుడు నాగస్వరం ఊత్తూ ఊత్తూ అలా ముందుకు వెళ్తూ ఉంటాడు. అతనికి అన్ని రకాల పాములు ఎదురవుతూ ఉంటాయి. కానీ అతను అనుకున్న నల్లనాగిని మాత్రం కనబడదు. అతనికి ఎక్కడా ఎదురుపడదు. ఇదేంటి, దాదాపు అడవి మొత్తం వెతికాను, ఎక్కడా నేను అనుకున్న నల్లనాగిని కనపడటం లేదు. ఛా! అలా అనుకుంటూ ఉండగా మంత్రదండం మంటల వెలుగులో ఒక చెట్టు కింద పడుకుని ఉన్న అమ్మాయి కనబడుతోంది. ఆమెను చూసి షాక్ అవుతాడు మాంత్రికుడు. శాంతికి దగ్గరగా వస్తాడు. తేలుకుట్టడం వల్ల ఆ విషం ఎక్కి శాంతి పూర్తిగా నల్లగా మారిపోతుంది. అప్పుడు మాంత్రికుడు ఇలా అనుకుంటాడు, ఈ అమ్మాయి ఎవరు? ఇంత దట్టమైన అడవిలోకి ఎలా వచ్చింది?
చూస్తుంటే నల్లగా ఉంది. ఒకవేళ నేననుకుంటున్న నల్లనాగిని అయితే కాదు కదా. ఎందుకైనా మంచిది, ఒకసారి నాగస్వరం ఊది చూస్తాను అనుకుని మాంత్రికుడు నాగస్వరం ఊదుతాడు. శాంతిలో ఎలాంటి కదలికలు ఉండవు, ఎలాంటి కదలికలు కనపడవు. ఊది ఊది అలసిపోతాడు మాంత్రికుడు. కానీ శాంతిలో ఎలాంటి మార్పు రాదు. అలా పడుకునే ఉంటుంది. ఈ అమ్మాయి నా నల్లనాగిని కాదు, ఎవరో అమ్మాయి ఈ అడవిలోకి ఎలా వచ్చింది అనుకుంటూ ఉండగా శాంతికి కొద్ది దూరంలో కింద పారుతూ ముందుకు వెళ్తున్న తేలు కనబడుతోంది. అప్పుడు మాంత్రికుడి బుర్ర పనిచేయడం మొదలు పెడుతోంది. అరే, ఈ అమ్మాయిని తేలుకుట్టినట్టుంది. బహుశా దాని విషం పూర్తిగా ఎక్కటం వల్ల ఇలా నల్లగా మారినట్టుంది. చనిపోయే చివరి క్షణంలో ఉందన్నమాట. ఎలాగైనా ఈ అమ్మాయిని కాపాడాలి అనుకుని మాంత్రికుడు ఒక తాయెత్తుని శాంతి చేతికి కడతాడు. ఆ తర్వాత అక్కడి నుంచి మాంత్రికుడు వెళ్ళిపోతాడు. నాగస్వరం ఊదుతూ అక్కడి నుంచి ముందుకు వెళ్తూ ఉంటాడు. ఇక అక్కడ చూస్తే గోపయ్య స్పృహ తప్పి పడిపోతాడు. మాలిని కాళ్ళ నొప్పులతో లేవలేని పరిస్థితిలో ఉంటుంది. ఇక ఇక్కడ అడవిలో కళ్ళు తెరిచిన శాంతి అంతా అయోమయంగా చూస్తూ ఉంటుంది. ఇక ఆ తరువాత ఏం జరిగిందనేది మనం సవతి చెల్లి కిరాతకం 6వ భాగంలో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి.